హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు రవ్వ రవ్వ అంట. ఇది చేప పేరు, రవ్వ చేప తెచ్చారు. చేపలు వండుకుంటున్నాం. ఎప్పుడైనా మా అమ్మ ఇంట్లోనే క్లీన్ చేస్తుంది. అందుకే మీరు ఇది ఇది ఎలాగ క్లీన్ చేయాలి, కట్ చేయాలనేసి మొత్తం చూపిద్దామని వీడియో తీస్తున్నాను. మొత్తం చూడండి, స్కిప్ చేయకుండా. అలా కట్ చేసుకోవాలి. అమ్మో, కట్ చేసేది అయితే చాలా పెద్ద ప్రాసెస్ కదా. అయితే చేప అయితే అది ఎంత గట్టిగా ఉందో, కట్ చేస్తుంటే అస్సలు రావట్లేదు. ఆ బలం పెట్టి జారిపోతూ ఉంది. మా మమ్మీ మా ఆయన బాగా కట్ చేశారు. ఎంత బాగా కట్ చేశారో. మీరు కూడా ఇలాగే ఇంట్లో కట్ చేసుకొని చేసుకుంటారా ఫ్రెండ్స్, లేదా బయట కట్ చేయించుకొని తెచ్చుకుంటారా? అదైతే ఎంత గట్టిగా ఉందో, కొట్టి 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 ఆ తల అస్సలు రావట్లేదు. ఎంత బీకుతున్నా అంత గట్టిగా ఉంది. అదేమో పక్క జారిపోతూ ఉంది. మమ్మ చేతి కావట్లే. నాకైతే టెన్షన్, అది ఎక్కడ జారిపోతుందా, ఎక్కడ ఏది గుచ్చుకుంటుందా. అది షార్ప్ ఉన్నాయి కదా కత్తులు, వీటికి ఇలాంటి కత్తులే యూజ్ చేయాలి. అలా కట్ చేసుకుంటూ ఇక కత్తిపీటతో కట్ చేసుకుంటూ చేసింది మా మమ్మీ. చాలా బాగా కట్ చేశారు. మీరు కూడా ఇలాగే కట్ చేయండి. మీరు కూడా ఇలా కట్ చేసుకుంటారు ఇంటికి తెచ్చుకొని? మా అమ్మ అయితే ఎప్పుడు ఇలాగే కట్ చేస్తుంది, చాలా బాగా చేస్తుంది. ఇదంతా కొట్టి కొట్టి అస్సలు రావట్లేదు, అది ఎంత కొడుతున్నా. లాస్ట్కి చివరికి కత్తిపీటతోని ఎలా కట్ చేసి తెంపేశారు. వచ్చేసింది అప్పుడు. అమ్మ, అది తెంపేసేదాకా నాకు పెద్ద టెన్షన్. అది అది ఎక్కడ జారుతూ ఉండి అది ఎక్కడ గుచ్చుకుంటుందా అని టెన్షన్. భలే చేశారు కట్ చేసి. పెద్దగా తల కదా, అందుకే నాలుగు ముక్కల దాకా కట్ చేశారు చిన్న చిన్నగా. బాగా పెద్దగా ఉంది అది. మూడు కిలోలు అంట ఇది చేప, రవ్వ చేప. త్రీ కేజీస్ ఉంటుందంట. అంటే మూడు వందల గ్రాములు తక్కువ త్రీ కేజీస్ అంట. డాడీ తెచ్చారు. ఇది కిలో వన్ సిక్స్టీనో ఏమో పడ్డది ఇక్కడ మా తెలంగాణ సైడ్. మీ వైపు ఎలా ఉంటుంది ఇది ఉంటే కిలో? కమెంట్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎవరికి ఇష్టం రవ్వ? రవ్వ చేప ఎవరు ఎక్కువ బాగా తింటారు? మేమైతే అన్ని చేపలు తింటాము, అన్నీ తెస్తారు మా డాడీ. మీకు ఏ చేప అంటే బాగా ఇష్టం? ఇది ఇష్టమా? ఇష్టమైతే కమెంట్ చేయండి. ఇది పులుసు పెడుతుంది, కొన్ని ఫ్రై చేస్తాము. ఆ తల అయితే అస్సలు తెగట్లేదు, గట్టి కొట్టి కొట్టి ఇది జారిపోతూ ఉంది. అది అసలు మూతి తీస్తా అంటే అస్సలు రావట్లేదు. దాన్ని అట్లా మధ్య కొట్టవే కొట్టవే అని ఒకసారి తిప్పి కొట్టి వెనక సైడు బ్యాక్ సైడ్ కూడా అని చెప్పా. అట్లా బ్యాక్ సైడ్ నుంచి తిప్పి ఇంకా రావట్లేదని ఇక అట్లా తిప్పి కొట్టమన్నా కొట్టింది. ఇక తర్వాత కత్తిపీటతో తీసింది కొంచెం ఇట్లా బ్రేక్ అట్లా అని కట్ వచ్చేసింది. ఇక అన్నీ చేసినాయి అన్నీ ఆ నీళ్ళల్లో వేసేసింది మొత్తం.
ఇప్పుడు బుజ్జు వాళ్ళ నాన్న హీరోయిన్ వాళ్ళ నాన్నని ఒక చిన్న కారణం వలన జాబ్లో నుంచి తీసేశాడు.
కట్ చేసినాయి కట్ చేసినంట నీళ్ళల్లో.
కాబట్టి హీరోయిన్ వాళ్ళ నాన్నని మళ్ళీ వాళ్ళ కంపెనీలో జాయిన్ చేసుకోమని చెప్పడానికి బుజ్జుకి ఐలా కాల్ చేస్తుంది.
వావ్, జన కూడా వచ్చింది ఫ్రెండ్స్, చాలా ఉంది జన అయితే. అందుకే అది ఎంత బరువు ఉందో చేప అయితే అసలు పట్టుకుంటే జన వచ్చింది.
ఆ తర్వాత బుజ్జు వాళ్ళ నాన్నకి కాల్ చేసి హీరోయిన్ వాళ్ళ నాన్నని జాబ్ నుంచి తీయొద్దని చెప్తుంది.
నాకు జన అంటే చాలా ఇష్టం, మీకు కూడా ఇష్టమా?
ఇప్పుడు ఇదంతా వింటున్న బుజ్జు వాళ్ళ భర్త నీ ఫ్రెండ్ గురించి నాకెందుకు చెప్పలేదని అలాగే ఆమె ఎవరని హీరోయిన్ గురించి అడుగుతాడు.
ఇది ఫ్రై చేస్తాను జన, చాలా బాగుంటుంది. ఆ రెసిపీ కూడా పెడతాను చూడండి.
అప్పుడు బుర్జు హీరోయిన్ గురించి ఒక ఫ్లాష్ బ్యాక్ చెప్తుంది.
ఫ్రై అది అలా కట్ చేసి పొడుగ్గా
వీళ్ళు కాలేజ్లో చదివేటప్పుడు ఒకరోజు సాయంత్రం వీళ్ళ బుజ్జు ఇంటికి వస్తుంది.
కత్తిపీటతోనే అలా చేసి కత్తిపీటతోని బాగా కట్ చేసింది.
ఊరి చివరన ఉన్న ఒక పాత ఇంటి దగ్గర హీరోయిన్ ఆవిడ సడన్ సౌండ్ వినిపిస్తుంది.
తోలంట చాలా మెత్తగా ఉంటుంది.
అప్పుడు వీళ్ళు కొంచెం ముందుకు వెళ్ళి చూస్తే హీరోయిన్ కింద పడిపోయి తల కింద పడిపోయి కనిపిస్తుంది.
అది అలా పొడుగ్గా కట్ చేసింది తోలు వరకు.
అలాగే అక్కడ ఒక మాంత్రికురాలు కూడా ఉంది. ఆ మాంత్రికురాలిని చూసి భయపడిన వీళ్ళు ఆ ఊర్లో ఉన్న వాళ్ళని తీసుకురావడానికి అక్కడ నుంచి వెళ్ళిపోతారు.
రౌండ్ కట్ చేయొచ్చు కదా అన్న, కానీ ఇది తోలు డాడీ తింటారని అలా కట్ చేసింది.
వీళ్ళు ముగ్గురు హీరోయిన్ కి హెల్ప్ చేయకపోవడం వలనే హీరోయిన్ కి కాళ్ళు చేతులు పనిచేయలేదని వీళ్ళు బాధపడతారు.
ఇందులో జన బాగా వచ్చింది ఫ్రెండ్స్. జన అయితే బుడగల్లాగా భలేగా ఉన్నాయి అవి, చిన్న చిన్న బెలూన్స్ లాగా ఉబ్బి.
అందుకే ఇప్పుడు వీళ్ళు హీరోయిన్ కి హెల్ప్ చేస్తున్నారు. ఆ తర్వాత బ్లాక్ ఒకటి హీరోయిన్ ని చూపిస్తారు.
అవి ఏమంటారు మీ మీ వైపు కామెంట్ చేయండి.
ఆమె కళ్ళు తెరిచి చూసినప్పుడు ఆమెకి మాంత్రికురాలు కనిపిస్తుంది. అలాగే ఆ రోజు రాత్రి మాంత్రికురాలు హీరోయిన్ ఇంటి బయట నించుని హీరోయిన్ వైపు చూసి అక్కడ నుంచి వెళ్ళిపోతుంది.
జన అయితే ఈ గిన్నెలోకి అంతా తీసేసాము. ఇందులో మొత్తం ఒక కిలో దాకా జనే ఉంది ఫ్రెండ్స్.
ఆ తర్వాత బుర్జు అనే అమ్మాయిని చూపిస్తారు.
ఇదైతే
ఇప్పుడు ఆమె ఇంట్లో ఒంటరిగా ఉంది.
మూడు కిలోల చేపకి ఇది కిలో దాకా జన వెళ్ళింది.
అలాగే వేరే రూమ్ నుంచి సౌండ్ వినిపిస్తాయి. ఆ సౌండ్ విని భయపడి ఆమె భర్తకి కాల్ చేసి త్వరగా రమ్మని చెప్తుంది. ఆ తర్వాత హాల్లో చూస్తే హీరోయిన్ ని చైర్లో కూర్చోబెట్టి మాంత్రికురాలు కొన్ని మంత్రాలు చదువుతుంది.
అది అలా పొడుగ్గా కట్ చేయాలి, ఆ తోలు వరకు అట్లా పొడుగ్గా కట్ చేసింది.
అలాగే ఆ మాంత్రికురాలు బుర్జు ఉన్న రూమ్ డోర్ ఓపెన్ చేయడానికి ట్రై చేస్తుంది. అప్పుడు బుర్జు భయపడి గట్టిగా అరిస్తే అదే టైంకి అక్కడికి ఆమె భర్త వస్తాడు.
తోలు అంటే మా డాడీకి ఇష్టం.
అలాగే ఆమెకి ఎప్పటి నుండో కనిపించిందంతా నిజం కాదు.
అందులో ఎక్కువ ముళ్ళులు కూడా ఉండవు కదా, అది బాగా తింటారు.
మరోవైపు ఈడ హీరోయిన్ ని చూడడానికి వాళ్ళ ఇంటికి వెళ్తుంది. కానీ హీరోయిన్ కి వీళ్ళు మాట్లాడుతున్న మాటలు ఏవి వినిపించవు.
మీకు కూడా తోళ్ళు అంటే బాగా ఇష్టమా?
ఆ తర్వాత ఐలాని చూపిస్తారు. ఆమె బయట వెతుకుతుంటే ఆ రూమ్ లో మాంత్రికురాలు అటు ఇటు తిరుగుతుంది.
అలా సపరేట్గా కట్ చేసుకొని తోలు వరకు చిన్న చిన్న పీసెస్ లాగా చేశారు మా మమ్మీ.
అలాగే ఐలా దగ్గరికి హీరోయిన్ వచ్చి పెడుతుంది. ఇదంతా చూసి భయపడిన ఐలా కళ్ళు తెరిచి చూస్తే అక్కడ ఎవరు ఉండరు.
చాలా బాగుంది,
ఇదంతా కూడా ఆమెకు వచ్చిన ఇమాజినేషన్. ఆ తర్వాత ఏడాని చూపిస్తారు. ఆమె హీరోయిన్ బాగుండాలని ప్రేయర్ చేస్తుంటే మాంత్రికురాలు అలాగే హీరోయిన్ దెయ్యంలా వచ్చి ఆమెని భయపెడతారు.
చాలా బాగా కట్ చేశారు.
ఆ తర్వాత బయటకు వచ్చి చూస్తే ఇదంతా ఆమెకు వచ్చిన ఇమాజినేషన్ అని తెలుస్తుంది.
చిన్న చిన్న పీసెస్ లాగా చేసేసింది మొత్తం అన్నీ.
ఆ తర్వాత ఊరి చివరన ఉన్న మాంత్రికురాలి ఇంటిని చూపిస్తారు.
చేసేసి చేసుకుంటా వాటర్లో పెట్టుకోవాలి.
ఇప్పుడు ఆమె కొన్ని పూజలు చేస్తుంది.
టబ్లో నీళ్ళు పోసుకొని ఇక వాటర్లో వేసుకుంటూ ఉండాలి, కట్ చేసిన కట్ చేసినట్టు.
అలాగే ఆమె దగ్గర ఇద్దరు చిన్న పిల్లలు కూడా ఉన్నారు. అదే టైంకి బుజ్జు అనే అమ్మాయిని చూపిస్తారు. ఆమె కారులో ఉన్నప్పుడు ఒక చిన్న పిల్లాడి దెయ్యం వచ్చి ఆమెని భయపెడుతుంది. ఆ తర్వాత ఆమె బయటకు వచ్చి చూస్తే ఆ చిన్న పిల్లాడు కనిపించడు.
చాలా బాగా చేసింది ఫ్రెండ్స్.
మరోవైపు ఏడా ఆమె కాలేజీలో వాళ్ళ కనిపిస్తున్న దెయ్యాల గురించి మాట్లాడుకుంటారు.
మీరు కూడా జాగ్రత్తగా కట్ చేసుకోండి, ఇలా చూసి. అవి జారిపోతూ ఉంటాయి కదా చేతులు, అవన్నీ జాగ్రత్త.
ఇదంతా కూడా ఆ మాంత్రికురాలే చేస్తుందని చెప్పి.
కట్ చేసేంత నాకైతే టెన్షన్ టెన్షన్ ఉంది, కానీ మా అమ్మ మాత్రం అలవాటే కదా, బాగా కట్ చేసి.